Normally మన పోలీస్ ప్రెస్ మీట్స్లో మాకు డేటా ఎక్కువ చెప్తాము, మీకు కూడా డేటా ఎక్కువ అల- అలవాటు ఉంటుంది. కానీ ఇది ఎలక్షన్ కమిషన్ గైడ్ లైన్స్ ప్రకారం press conference, so I cannot reveal too much data. You might be expecting numbers regarding preparedness. నేను ఒక ఓవరాల్ పిక్చర్ మీకు ఇస్తాను. Starting from twenty six twelve, after review of Election Commission, జిల్లాలో ఎలక్షన్ ప్రిపేర్డ్నెస్ స్టార్ట్ అయింది. ఇప్పుడు వరకు ఎఫ్ఎస్టీస్, ఎస్ఎస్టీస్ చాలా గట్టిగా పని చేస్తున్నారు. అక్కడ కూడా వీడియోగ్రఫీతో సహా బాడీ వార్న్ కెమెరాస్ కూడా అన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మన ఈ ఎలక్షన్ సీజన్ సీజర్ సీజర్స్ చూస్తే అండ్ మోస్ట్ ఎంసీసీ సీజర్స్ చూస్తే కూడా ఆ టూ థౌజండ్ నైన్టీన్ ఎలక్షన్స్కి త్రీ టైమ్స్ ఆల్రెడీ దాటేసి ఉన్నాము. ఇంకా గట్టిగా చేస్తున్నాము. అదర్ then FST, SST, ఇండిపెండెంట్గా ఎస్ఈబి తరఫు నుండి కూడా, పోలీస్ తరఫు నుండి కూడా ఎన్ఫోర్స్మెంట్ నెంబర్స్ పెరిగాయి. Regarding election confidence building measures, ఒక C A P F, Central Armed Police Force measures ఉంటాయి, కొన్ని నాన్ సిఏపిఎఫ్ మెజర్స్ ఉంటాయి. రిగార్డింగ్ సిఏపిఎఫ్ మీరు కూడా చాలా బాగా కవర్ చేస్తున్నారు. For that I would like to thank from police side. Route marches, Naka duties, night patrolling ఇలాంటి మెజర్స్ మేము తీసుకున్నాము. ఎక్కడ ఎక్కడ ఇంపార్టెంట్ విలేజెస్ ఇలాంటి ఐడెంటిఫై చేసాము, అక్కడ ఇంకా గట్టిగా చేస్తున్నాము. And regarding non C A P F measures, deposition of licensed arms, regarding bind overs and other measures we have taken very efficiently. ఇప్పుడు వరకు ఈ సీజన్లో ఏం పెద్ద ఇష్యూ లేకుండా, వైలెన్స్ ఇష్యూ లేకుండా, గొడవలు లేకుండా చాలా సిస్టమేటిక్గా we have reached till this stage and we are not expecting any untoward incident in the district. ఎక్కడైనా చిన్న చిన్న జరిగినా కూడా మా తరఫు నుండి we have very clear instructions from Election Commission side. We are going for impartial action. Me from district police side, I also request media friends, అప్పుడు అప్పుడు కొన్ని ఇన్ఫర్మేషన్స్ మాకు వస్తాయి, మేము కూడా ఒకసారి వెరిఫై చేసుకొని తర్వాత, because media is fourth pillar of the democracy and మీరు ఏం చెప్పినా public take it very seriously and ఇది వెంటనే వైరల్ అవుతుంది. ఇప్పుడు వరకు మీ సహకార్యంతో, మీ కోఆపరేషన్తో చాలా ఏం ఇష్యూ లేకుండా, మీ మిస్ఇన్ఫర్మేషన్ లేకుండా, ఫార్ ఫేక్ న్యూస్ లేకుండా చేస్తున్నాము. We expect the same cooperation from your side. తర్వాత క్యాండిడేట్ సెక్యూరిటీ కూడా as per Election Commission guidelines ఎక్కడ ఎక్కడ ఇవ్వాలి, it has been given to the wherever threat are there. Regarding polling day Bandobast, sufficient depending upon the criticality ఏర్పాట్లు చేశాము. కానీ అది ఇప్పుడు ఆ details I cannot give in free media conference. అది కూడా మేము చేశాము. మీ తరఫు నుండి కూడా whether you want to speak to me personally, మీ స్టేషన్కి, ఎస్హెచ్ఓకి, ఎస్డిపిఓకి, ఎప్పుడైనా మీకు ఎలాంటి ఎలక్షన్ రిలేటెడ్ ప్రిపరేషన్ ఎక్కడైనా మీకు ఇష్యూ ఉందా, లేకపోతే సజెషన్ ఉందా, you can Freely approach the police department. Regarding postal ballots, we have already done a significant number. We already crossed around ninety-five percent in terms of Form twelve registration, and through media I request police personnel. ఇప్పుడు ఈ వెదర్లో చాలా కష్టపడి పని చేస్తున్నారు. ఎస్ఎస్టీస్లో, ఎఫ్ఎస్టీస్లో ఆల్రెడీ కలెక్టర్ సార్ చెప్పారు, అన్ని కాన్స్టిట్యుయెన్సీలో ఏర్పాటు జరిగాయి చే- చేశాము. సో అక్కడ అక్కడ వెళ్ళి ఖచ్చితంగా వాళ్ళు వాళ్ళు ఓట్ రైట్ని ఉపయోగించాలి. They should assert their right of vote and use it. So from election point of view, from district administration side, we are extending our full support to D E O sir, and from administration also we don't have any issues. From political parties also and media also. As a district team, we are in a good shape, and if any uh, issue comes, I think we'll be able to handle it, and we are fully prepared to conduct a free and fair election without any issue. Thank you.
చివరిగా just sum it up, security arrangements వీటికి సంబంధించి కూడా ఎస్పీ గారు చెప్పారు కాబట్టి ఆ, ఉద్యోగస్తులందరికీ అట్లానే మీడియా వ్యక్తులందరికీ కూడా రిక్వెస్ట్ ఏంటంటే, ఇది చాలా ఆ, పెద్ద ప్రాసెస్. ఎలక్షన్ మన జిల్లాలో కూడా పద పదిహేడు లక్షల తొంభై ఒక్క వేల మంది పైగా ఎలక్షన్ నిర్వహించబోతున్నాం. ఇంత సివియర్ హీట్ కండిషన్స్లో వీలైనన్ని చర్యలన్నీ కూడా తీసుకుంటున్నాం. అయినప్పటికీ కూడా ఎక్కడైనా చిన్న చిన్న ఇన్కన్వీనియన్స్ ఎవరికైనా వస్తే కంట్రోల్ రూమ్స్ ఎట్లాగూ పెడుతున్నాం. We will try to extend to fetch maximum. So ఎక్కడైనా ఏదైనా ఉంటే కూడా దయచేసి ఆ, అర్థం చేసుకొని దాన్ని వెళ్ళాలి. ఎక్కడ దీన్ని ఇష్యూ చేయడానికి చేస్తూ మనం ప్రజలకి ఇన్కన్వీనియన్స్ చేయడానికి లేదు. ప్రజలు మొత్తం స్వచ్ఛందంగా వచ్చి ఓటు వేసుకునే దానికి అందరూ ఇందులో భాగస్వాములైన ఉద్యోగస్తులు కొంతమంది అయితే కొన్ని నెలలుగా ట్రై కష్టపడతా ఉన్నారు. సెక్టార్ ఆఫీసర్స్ దగ్గర నుంచి ఎఫ్ఎస్టీలు, ఎస్ఎస్టీలు అందరూ కూడా వర్క్ చేస్తున్నారు సీరియస్గా. పోలీస్ సిబ్బంది అందరూ రోడ్ల మీద. సో అక్కడ కూడా వీలైనంత వరకు ఫెసిలిటీస్ పెట్టాం, షేడ్, then coolers, water ఇట్లాంటివన్నీ కూడా. సో ఎంత వీలైతే అంత వెల్ఫేర్, ఎంప్లాయీస్ వెల్ఫేర్ కూడా చూసుకొని వెళ్తా ఉన్నాం. బట్ అల్టిమేట్గా మనందరం కూడా ఇంకో కొన్ని రోజులు, ఇంకొక వారం రోజులు కష్టపడి ఆ పోలింగ్ రోజు వెళ్ళిన వాళ్ళకు కూడా వీలైనంత వరకు మినిమం బేసిక్ ఫెసిలిటీస్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నాం అన్నీ కూడా. బట్ ఎక్కడైనా చిన్న అసౌకర్యం ఉన్నా కూడా దయచేసి ఆ, పెద్ద మనసుతో అందరూ కూడా ప్రజలకి సౌకర్యవంతంగా ఓటు ఆ, వినియోగించుకునేలాగా చేయడం కోసం అందరూ కూడా అది బాధ్యతలాగా తీసుకొని చేస్తారని చెప్పి ఆశిస్తూ అందరికీ ఒక్కసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇప్పటి వరకు చాలా సిన్సియర్గా పనిచేశారు. Next week week days time I'm expecting the same kind of you know the support and the sincere. Thank you.
Polling సిబ్బంది, పోలింగ్ సిబ్బంది.
కూడా ఈసారి సుమారుగా ఏడు వందల పైన దాదాపుగా కట్టాం. సో then అంటే కొన్ని నాడు నేడులో కట్టున్నారు, కొన్ని ఏమో మళ్ళీ అదనంగా కూడా కట్టించాం. Then అట్లానే భోజనం వచ్చేటప్పటికి ఆ, అక్కడ లోకల్ అడ్మినిస్ట్రేషన్కి ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాము. ఎట్టి పరిస్థితుల్లో అది లేకుండా ముందే ప్లాన్ అవుట్ చేసుకుంటాం. ఏదైనా ఇబ్బంది ఉంటే కూడా నేను కంట్రోల్ రూమ్ నంబర్స్ మొత్తం సిక్స్ నంబర్స్ ఉంటాయి, అవన్నీ కూడా ఇస్తాము. ఇమీడియట్గా కాల్ చేస్తే కూడా అరేంజ్ చేసే ఏర్పాటు చేస్తాం. రిటర్నింగ్ ఆఫీసర్లను కూడా కంట్రోల్ రూమ్ పెట్టమని చెప్తాం.
ఈ other districts postal ballots vote cast చేసిన తర్వాత ఎట్లా సెగ్రిగేట్ చేస్తారు?
దానికి ఏం చేస్తామంటే, ఆ, ఇప్పుడు మనకి సిఇఓ ఆఫీస్ ఇచ్చిన ఇన్స్ట్రక్షన్, పదో తారీఖున మళ్ళీ అందరం తీసుకొని వెళ్ళి సిఇఓ ఆఫీస్కి ఇస్తారు. ఇప్పుడు మన జిల్లా నుంచి ఐదు వేల తొమ్మిది వందల ఐ- ఐదు వేల పైన ఉన్నాయి కదా, వీళ్ళలో ఎంతమంది క్యాష్ ఓట్లు వేసుకుంటే అవన్నీ తీసుకొని సెగ్రిగేట్ చేసి ఏ జిల్లా ఆ జిల్లా మళ్ళీ మళ్ళీ ఎస్కార్ట్ పెట్టి తీసుకొని వెళ్ళి అక్కడికి వెళ్తాం. అట్లనే మన జిల్లాకు రావాల్సినవి ఉంటే అవి తెచ్చుకుంటాం. తెచ్చి వీటన్నిటిని స్ట్రాంగ్ రూమ్లో భద్రపరుస్తాం.
సీల్ ఓపెన్ చేస్తారు?
అప్పుడా సీల్ ఓపెన్ చేసి క్యాండిడేట్ సమక్షంలో
candidates.
Candidates, videography, security, armed గార్డ్స్తోనే మళ్ళీ వెహికల్లో కూడా మూవ్ చేస్తారు.
సార్, ఇప్పుడు పోస్ట్ బ్యాలెట్ అప్లై చేసుకుని క్యాష్ చేయలేదు, పోస్ట్ ఓట్ చేయలేదండి.